హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనం గుంట పొంగనాలు చేసుకుందాము. చాలా చాలా ఈజీ వేలో కొంచెం ఆయిల్తోని. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకొని, కొంచెం ఉల్లిగడ్డలు వేసుకొని, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుకున్న తర్వాత ఒక త్రీ ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకొని స్మాష్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో వేసుకొని ధనియాల పొడి, కారము, ఉప్పు వేసుకొని ఇదంతా మంచిగా వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లో తీసుకుందాము. తీసుకొని ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మన దోశల పిండిని కొంచెం పోసుకోవాలి. అన్నిట్లలో కొంచెం కొంచెం పోసుకున్న తర్వాత మనం ఆలుగడ్డ ఫ్రైని మళ్ళీ కొంచెం కొంచెం పెట్టి మళ్ళీ వాటి మీద దోశ పిండి పోయాలి. ఇలా పోసాక వాటి మీద కొంచెం కొంచెం మళ్ళీ ఆయిల్ పోయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత వీటిని ఇలా తిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత తిప్పి ప్లేట్లో తీసుకోవాలి. ఇవన్నీ స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అంతే అండి. ఇప్పుడు నేను వీటిని టేస్ట్ చూపిస్తాను. చాలా చాలా బాగా వచ్చాయి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో మాడనివ్వకూడదు. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి.